మా వాళ్ళు ఫ్రెండ్లీ పోలీసింగ్ అని అంటుంటారు. నేను కూడా ఒప్పుకుంటా, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎవరికి? బాధితులతోని ఫ్రెండ్లీగా ఉండండి, నేరగాళ్లతోని కాదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది బాధితులు బాధతో పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్లకు కొంత నమ్మకం కలిగించి వాళ్ళు ఏ సమస్య మీద వచ్చిండ్రో కూర్చోబెట్టి మాట్లాడి బాధితులతో మాత్రమే ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి.
పోలీస్ శాఖలో ఇటువంటి ఘట్టం చాలా అరుదైనది సార్. అటువంటి వాటికి ఈరోజు మీరు సాక్షిభూతంగా నిలుస్తున్నారు. డిపార్ట్మెంట్ అందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు సార్.
ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే నెపంతో నేరగాళ్లతో కూడా మనం ఫ్రెండ్లీగా ఉండడం మొదలు పెడితే డిపార్ట్మెంట్ మీద ఉన్న నమ్మకం, విశ్వాసం సలగిల్లుతుంది. కాబట్టి ఫ్రెండ్లీ పోలీసింగ్లో కూడా మీరు ఈ రెండింటికి మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించి అధికారులు కూడా ముందుకు వెళ్ళాలి అని సూచన చేస్తూ మీ మా వాళ్ళు ఫ్రెండ్లీ పోలీసింగ్ అని అంటుంటారు.
ఈ బ్రాండింగ్ ఏదైతే చూస్తున్నారు సార్, ఇది లాంచ్ వరకు మాత్రమే ఉంటుంది సార్. ఇదంతా కూడా ఇన్కాగ్నిటో వెహికల్స్. బ్రాండ్ వేసుకొని వెళ్తే మనకు దొరికే వాళ్ళు దొరకరు కాబట్టి కేవలం విజిబిలిటీ కోసం సార్ ఈరోజు.
నేను కూడా ఒప్పుకుంటా, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎవరికి? బాధితులతోని ఫ్రెండ్లీగా ఉండండి, నేరగాళ్లతోని కాదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది బాధితులు బాధతో పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్లకు కొంత నమ్మకం కలిగించి వాళ్ళు ఏ సమస్య మీద వచ్చిండ్రో కూర్చోబెట్టి మాట్లాడి బాధితులతో మాత్రమే ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే నెపంతో నేరగాళ్లతో కూడా మనం ఫ్రెండ్లీగా ఉండడం మొదలు పెడితే డిపార్ట్మెంట్ మీద ఉన్న నమ్మకం, విశ్వాసం సలగిల్లుతుంది.
సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు, సిబ్బంది అందరికీ కూడా హార్దిక అభినందనలు, శుభాకాంక్షలు.
కాబట్టి ఫ్రెండ్లీ పోలీసింగ్లో కూడా మీరు ఈ రెండింటికి మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించి అధికారులు కూడా ముందుకు వెళ్ళాలి అని సూచన చేస్తూ మీ మా వాళ్ళు ఫ్రెండ్లీ పోలీసింగ్ అని అంటుంటారు.
ప్రజలు మీ నుంచి చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
నేను కూడా ఒప్పుకుంటా, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎవరికి?
వాటన్నిటిని మీరు తీరుస్తారని ఆశిస్తున్నాం.
బాధితులతోని ఫ్రెండ్లీగా ఉండండి, నేరగాళ్లతోని కాదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది